ఏం చేస్తున్నావు టిఫిన్?
idli చట్నీ ఎల్లిపాయ కారం చేస్తున్నా.
idli చట్నీ ఎల్లిపాయ కారమా? ఇడ్లీలోకి చట్నీ ఎల్లిపాయ కారం కాంబినేషన్ అలా.
బాగుంటుంది ఎల్లిపాయ కారం కానీ ఇట్లా చట్నీ లేక కొంచెం వేసుకొని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. దానికోసమని ఈరోజు idli చట్నీ ఎల్లిపాయ కారం.
ఏం చట్నీ రెడీ చేస్తావు ఫస్ట్?
చట్నీకి అయితే నీళ్ళు పోసి పెట్టినా, ఇంకా పచ్చిమిరపకాయలు టమాటాలు వేసి ఈరోజు కొన్ని నీళ్ళు వేసి ఉడకబెడుతున్నా చట్నీ, నూనె లేకుండా.
ఏ కొత్త స్టైల్లో చేస్తున్నావా ఈరోజు?
ఎప్పుడు అప్పుడు ఇట్లాగే చేస్తున్నాను, దానికోసం అని చెప్పి ఇట్లా చేస్తున్నా ఈరోజు. బాగుంటుంది టేస్ట్. మరి idli పాత్ర అయితే ఊర్లోనే మర్చిపోయినాం మేము. అక్కడెక్కడ సామాన్లు తిప్పే దాంట్లో ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాను. అది మర్చిపోయినా గుర్తు లేకుండా idli పిండి నానబెట్టినాను.
అది కూడా మంచిదేలే మరి.
నేనైతే మరి పక్కింటి పోయి తెచ్చుకున్నాను idli పాత్ర,
idli పాత్ర ఇంకా ఎవరన్నా అడిగి ఇప్పించుకోవాలి మరి.
పక్కన పోయి ఇప్పించుకొచ్చిన. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం అబ్బా. మరి మీ సపోర్ట్ ఉంటే ఇంకా వరకు బాగుంటాము. ఈరోజు అయితే మాది idli చట్నీ ఇంకేమి ఎల్లిపాయ కారం వంట అయితే ఇది చేస్తున్నాం.
ఎల్లిపాయ కారం బేల్దారు రాలేని దానికి 3 రోజులు అయ్యా. ఇంక ఈడొచ్చి పత్తికొండకు వచ్చి శివరాత్రికి శ్రీశైలం పోయినారు కదా బెల్దారులో.
ఇంటికాడే ఉన్నాం. వాళ్ళు పోయినారు ఈసారి.
ఫస్ట్ అని చెప్పకపోయారు వాళ్ళు, ఓ రోజు స్టార్ట్ చేసి ఆబ్సెంట్ వేసిపోయారు.
వారం వారం చేసే పనికి ఎన్ని రోజులు అవుతుందో తెలియదు. ఇంకా
ఆడ మనకు వసతి లేదు కదా సరిగా,
కొంచెం ఇబ్బంది ఇబ్బంది కదా, అన్ని బండలు అవన్నీ తీస్తే ఇంకా మరి ఇక్కడికి రావాల్సి వస్తుంది. అది రిపేర్ చేసేటప్పుడు అయితే
అంత రెడీ అయ్యే వరకు ఇంతేలే మన సంసారము.
అక్కడెక్కడ తిరగాల్సిందే.
అంత రిపేర్ అయితే ఇంకా
వీడియో చేసేది కానీ బాగుంటుంది అనమాట. అసలు ఏం చేయాలో కానీ అర్థం కావడం లేదు వీడియోలకు కానీ. కొంచెం ఇప్పుడైతే సోడా పొడి వేసిన idli పిండిలో కొంచెం సోడా పొడి ఉప్పు వేసి అయితే కలిపి పెడతాను. ఇంకా ఈ లోపల ఇవన్నీ రెడీ అయ్యే లోపల ఇది పిండి బాగా పొంగుతుంది. ఎల్లిపాయ కారం అంటేనే ఇంకా అన్నిట్లేక బాగుంటుంది కదా. idli లేకగానే ఏమో కారం పొడి వేసుకుంటారు కానీ మేమైతే ఎల్లిపాయ కారమే వేసుకుంటాం అనమాట. టేస్ట్ బాగుంటుంది. మన రాయలసీమ స్పెషల్ ఎల్లిపాయ కారం.
బాగుంటుందిలే ఎల్లిపాయ కారము చట్నీ.
ఎల్లిపాయ కారం ఎక్కువ ఇష్టపడతాం ఇక్కడ సైడ్ అయితే.
రెడీ చేయి మరి, చట్నీ రెడీ చేయి ఫస్ట్.
ఇప్పుడు ఈ చట్నీకి టమాటా పచ్చిమిరపకాయలు మగ్గే లోపల ఉడికే లోపల నేనైతే ఎల్లిపాయ కారం నూరుతాను.
కొంచెమే కదా ఎల్లిపాయ కారము.
కొంచెమే idli లేక మరి లేదు, కొంచెం చేస్తున్నా idli లేకుంటే చేసుకోవచ్చు.
దేనికి చేస్తావా? ఎక్కువ స్టాక్ కానీ చేసుకోవచ్చు కదా.
అయితే ఇప్పుడు కొంచెం చేస్తున్నా, బాగా అప్పటికప్పుడు నూరుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇంకా కారము ఉప్పు కొన్ని ఎల్లిపాయలు అయితే తీసుకున్నా. ఈ మూడు అయితే వేసేసి దంచేస్తాను.
ఒకటేసారి వేసేదేనా? చెట్లు తచ్చని మడసంగా.
కొంచెం జీలకర్రగానే వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. ఇంక ఎల్లిపాయలు అయితే నేను పొట్టు తీయకోకుండా వేసినాను. కారం అయితే మెదిగిందండి ఎల్లిపాయ కారం. ఇంక తీసేసుకుందాం ప్లేట్లోకి. దీనికేమి ఇంకా తర్వాత ఏం పెట్టాను నేను,
ఏ తర్వాత లేదులే, చట్నీ లేక కదా,
idli లేక కాబట్టి మనం ఇట్లా కొంచెం రాలుకునే బాగుంటుంది అని మరి తర్వాత పెడితే ముద్ద అవుతుంది
సాంబార్ లేదు కాబట్టి చట్నీ ఇది రెండు చేసుకుంటే బాగుంటుంది.
కాంబినేషన్ అనమాట. చూడు ఒకసారి ఎసరు అయిపోయినా ఏమి నేను సురసుర అంటున్నా, తగ్గిమంట
ఎసురు అయిపోయినట్టుంది.
తగ్గిమంట ఉందా ఎసరు లేదా?
లేదు లేదు,
ఇదిగా ఉడికింది. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడైతే చట్నీ మిక్సీకి అయితే పట్టేస్తాను. అంటే
చట్నీ కానీ నూరుకోవచ్చు కదా.
నూరాలంటావా?
వద్దులే మిక్సీకి.
నూరితే చాలా టైం పడుతుంది, టేస్ట్ ఏం బాగుంటుందిలే.
మిక్సీకి వేసేది. ఇంకా ఉందే.
కరిసిపోయింది కింద ఎల్లిపాయలు వేసినాం కదా, ఎల్లిపాయ కారం రెడీ అయింది. ఇంకా ఇదైతే ఇంకా చట్నీకి అయితే వేసేసుకుందామండి మిక్సీకి.
అన్నీ సరే వేసేదానే.
అన్నీ సరే చేస్తాను, మెదుగుతుంది.
చట్నీ కూడా తర్వాత పెట్టద్దు ఈరోజు, ఏం అవసరం లేదులే.
ఏమి నీకు ఏ ఇంకా తగినంత ఉప్పు వేస్తున్నా. సాంబార్ లేదు కాబట్టి తర్వాత ఉంటేనే చట్నీ బాగా. ఉల్లిపాయ కారం అంటే పైన వేసుకుంటాం కాబట్టి తర్వాత లేకుండా బాగుంటుంది. తగినన్ని నీళ్ళు అయితే వేసేసినాను. ఇప్పుడైతే మిక్సీ పట్టేస్తాను.
మెదిగిందే?
మెదిగిందిలే.
తీ. ఫస్ట్ తర్వాత వేస్తావా
తర్వాత వేస్తాను.
చట్నీకి? తర్వాత పెడతావా అంటే?
మరి తర్వాత పెట్టి ఇంక idli పెట్టేస్తాను. ఇంకా ఇది ఒకటే స్టవే కాబట్టి మనకి తర్వాత పెట్టేస్తాను ఫస్ట్.
డబుల్ స్టవ్ అంటే రెండు సైడ్ పెట్టేకొస్తుండే.
ఈ కడాయి పడేద్దాం అనుకుంటా కానీ ఇదే పని పడుతుంది.
ఏం కాదులే, ఏటికి పడేస్తుంటివి, బాగా పడేసేవే.
అంటే పోయింది కదా,
పోతే అదే మేము చిన్న చిన్న వాటికి రాదా?
ఏడ బొక్క పడింది అది. ఇంకా చిన్న కళాయి ఆడ పెట్టేసినాను కదా,
సిల్వర్ది బాగా కనొస్తుంది కడాయి.
సిల్వర్ది
పాతదైనా స్టీల్ అంతా ఎర్రగా దానికి కరుసుకునేది.
కానొస్తుందిలే, కాదు పోయింది కదా అని.
అయిపోయినా మనిషిగా బొక్కల్లో గార్చావు.
చట్నీ అయితే రెడీ అయింది. idli కి అయితే పెడతాను ఇప్పుడు.
పెట్టుడి.
idli పాత్ర పక్కన వాళ్ళతో తెచ్చి కదా,
మరి మర్చిపోయినాను కదా, ఇక మొన్న అక్కడే తీసుకొని ఏంటి వాడు idli చేసినప్పుడు
ఈడే ఉండదు అనుకొని ఇడ్లీకి నానబెడితేవాను.
అసలు గుర్తు రాలే అసలు కదా. మామూలుగా ఇంట్లో ఉంటుంది అన్నట్లు నానబెడితే నేను. మగవాళ్ళు మేలు చెడు ఇది లేదనమాట, చేసింది తినేదే. మర్చిపోయినప్పుడు అయితే ఎక్కడిచ్చాక వస్తుంది
ఏమి ఎక్కిరిచ్చారు ఇప్పుడు?
కాదు అంటున్నా, అంటావు కదా అన్నీ మర్చిపోయేదేలేనా అని.
కానీ మరి పెట్టాడు idli, ఆకలి అవుతుందిలే.
నీకు ఆకలి అని చెప్పుడు
ఆడ కడగదులే, చేతిలో సింక్ ఉన్నది ఈడ. సారుకు సింక్లో కడుగుతావు, అటుకు పోయినాక కడుగుదువు.
అదబ్బా గిన్నెలో కడుక్కురా,
సింక్ లేదు బంక్ లేదు ఆడ.
సింక్ లేదు బంక్ లేదు,
జలట్లేకపోతే సారుకు చేయగడిగాక ఇంకా అప్పుడు
ఇదే వేరే రకంగా ఉంది కదా ఇది.
బాగా పెద్దగా ఉంది.
ఓయబ్బా
నువ్వు అతికి పెట్టు.
3 ఉన్నాయి.
ఎన్ని ఎన్ని
ఎన్ని ఉన్నాయి దీనికి? 3 6 7 ఉన్నాయి.
రెండు పెట్టు, మూడు సరిపోతాయిలే.
పెట్టిన కారమే
పెట్టిడు ఇంకా మూడు సరిపోతాయిలే.
కడుక్కుందాం. ఇవి
కడిగిలేవంగా
కడిగినా కడిగినా
idli పాత్ర
కడిగినాను. కొంచెం చింతపండు వేసి కింద
ఏమది నల్లగా కాకుండా చింతపండు
నల్లగైంది అప్పటికే ఇది.
కాదు, చింతపండు వేస్తే నల్లగా కాదా కింద?
నల్లగా కాదు మరి సిల్వర్ది కదా బాగుంటుంది.
అవులే, స్టీల్ దానికి వేసే అవసరం లేదా?
స్టీల్ దానికైనా వేయాలి కొంచెం. చట్నీ ఒక దగ్గర పెట్టేస్తాను. కింద ఇదే కదా ఉండింది,
పెద్దది ఉంటుంది కింద
పెద్దది ఎట్లుంటుంది, పెద్దది పైన
పైన చూడు అప్పుడే సైజు చిన్నదే ఫస్ట్.
చిన్నది ఫస్ట్.
నూనె అంటివా?
నూనె అంటే ఎట్లంటావా, నూనె అంటికోకుండా వస్తుంది.
మరి కొత్త ప్రయోగం చేస్తావా? లేదా నేను కనిపించేకి దానికి తినేకి రాకుండా దానికే ఖర్చుకొని మనకి చేస్తావేమో.
సిల్వర్ది కదా ఇది.
కరిపేయాల.
తినేకి రాకుండా చేస్తారా?
మన అన్నం మాడగొడుతీవి కదా.
ఒకసారి మాడగొడితే అయిపోయి నీకు.
యా మనం ఎట్లా చేస్తామో రోజు ఎప్పుడు అట్లే చేయాల.
ఏమో
కొంచెం అంటిస్తే ఏమవుతుంది అడే అట్లా. ఓకే అంతే కదా, బాగుంటుంది, మనకు అనుమానం ఉండదు.
రంగులు బుడకలు బాగా ఉడుకుతుంది.
తర్వాత ఎట్లొస్తుందా ఎట్లొస్తుందా అనుకుంటుంటావు idli తీసే వరకు. అది మాత్రం అంటిస్తే ఇంకా అనుమానం ఉండదు.
idli ఫస్ట్ కదా వేస్తున్నది నన్ను.
సాంబార్తో అయితే కొంచెం తక్కువ తింటాం ఇడ్లీలు.
సాంబార్తోనే టేస్ట్ బాగుండేది.
కొంచెం ఇవి చట్నీ ఇదంటే కొంచెం ఎక్కువే తింటాము, సాంబార్తో కొంచెం తక్కువ తినేది అనమాట. పట్టుకునేకి బాగుంది ఇది.
బాగుంది కదా.
idli పాత్ర లేకుంటే ఇంక పక్కింట్లో అయితే ఇప్పించుకొచ్చినాను చూడండి. ఇంకా నేనైతే ఇంకా సామాన్లు తీసిపోతే ఇంకా వచ్చేటప్పుడు గుర్తుండవు అనమాట. అంటే రోజు అక్కడెక్కడ తిప్పాలంటే ఎవరైనా మర్చిపోతారు.
నువ్వు తిరగద్దని వాళ్ళు కూడా సెలవు పెట్టరులే బెల్దారులో 4 దినాలు తిరగద్దంగా అని చెప్పి వాళ్ళు శివరాత్రి సెలవు తీసుకుంటారు.
ఎవరు తిరగద్దని కాదు, మనకు పని అవుతుంది తొందరగా.
అవుతుంది మరి,
ఇప్పుడు చూడు ఆడేం పెద్దగా ఏం కాదు, రిపేర్ చేసే అన్ని రోజులు చేస్తే ఎట్లా వాళ్ళు.
చేస్తారు చేస్తారులే, ఎన్నాళ్ళు పడుతుంది వాళ్ళకి. పాత్ర బాగుంది idli పాత్ర, సిల్వర్, దాని కళ వేరు చూడి.
సిల్వర్ది మందిగానే ఉండే, మా అమ్మోళ్ళ ఇంట్లో తీసుకొని వస్తాను.
తీసుకురా, ఇచ్చేది తీసుకునేది, ఇచ్చేది తీసుకునేది.
అంటే ఇప్పుడు వాళ్ళకి ఇంకోటి ఉందిలే,
మీ అమ్మ వాళ్ళు ఇద్దరు ఏం చేసుకుంటారు దాన్ని?
కాదు మా అవ్వ ఇచ్చింది ఇంకోటి ఉంది. తక్కువ ఇడ్లీలు చేసేది మా అమ్మ ఎప్పుడు చేసేది.
మరి అన్నీ ఏం చేస్తుంది మీ అమ్మ అన్నీ అట్లా పెట్టుకొని
ఇల్లు అన్నాక ఉండాలి అన్ని సామాన్లు.
కదా.
సామాన్లు లేకుండా ఉంటే ఎట్లా? ఎవరన్నా వచ్చినప్పుడు చేసుకునేకి.
ఏం చెప్పడుతుంది idli రెడీ అయ్యాకి?
ఒక 15 నిమిషాలు.
పెట్టండి మరి.
మంట ఎక్కువ పెట్టకూడదు, నీళ్ళు పైకి పొంగుతాయి.
అవునా, మీడియం పెట్టు.
కొంచెం తగ్గించుకుని పెట్టుకోవాలి. ఇడ్లీకి అయితే పెట్టేసినాం కదండి, ఇంకొక 15 నిమిషాలు ఉడికితే idli అయితే రెడీ అవుతుంది. ఇంక ఈరోజు మా టిఫిన్ అయితే idli, పల్లీల చట్నీ, ఎల్లిపాయ కారం.
రెడీ కానీ మరి ఇంకా రెడీ అయితే
మా ఆయనకి టిఫిన్ లేక చాలా రోజులైంది.
నాకేం టిఫిన్ అన్నీ ఆల్రౌండర్ మనం, టిఫినే కావాలనేది లేదు.
టిఫిన్ చేయక నేను చాలా రోజులు అయింది కదా. ఇది కానీ నేను అడగలేదు కానీ నేనే చేస్తున్నా ఈరోజు, దానికోసం అని చెప్పి నేను ఒకటే తింటాను.
కాదా, నేను అడిగితే idli చేయని
అడగలేదులే,
మరి అన్నీ తినేదే.
ఇంటికాడ ఉంటే ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది కదా, చేస్తామన్నమాట.
మనం ఆడుంటే ఏం చేస్తాం, పొద్దున్న లేస్తానే అన్నం చేయడమే 2 పూట్లకి. ఈ టిఫిన్లు ఇవన్నీ ఇంకా జాంతానాయి.
దానికోసమే అటు నీకు చేసే కానీ ఏం దొరకవాడా,
ఏంటి దొరకవు, చేసుకునే వాళ్ళకి దొరుకుతాయి.
వేరే దగ్గర పోయి తెచ్చుకోవాలి. ఇంకా నువ్వు ఇంకా సడన్గా మనం ఏమన్నా చేద్దాం ఇప్పుడు అంటే గిన ఏం దొరకదు. బయట
చుట్టాలు వచ్చినప్పుడు ఇంకా చుట్టాలకు టీ ఇచ్చేది, పంపించేది చుట్టాలని.
టీ కానీ పాలు దొరకవు, జల్ది అక్కడ పోయి తెచ్చుకోవాలా.
పాలు కూడా దొరకవు, ఆవులు పసలు ఉన్నోళ్ళు అయితే స్టాక్ ఉంటాయి. సర్లే రెడీ కానీ ఇంకా
పాలు దొరకకుండా నీకు 2 ఎనగొడ్లు పెట్టేది, నువ్వు ఎనగొడ్లు ఆవులు మేపుకుంటూ కూర్చుంది.
మేపుదాం మరి. ఇంకా
ఇడ్లీలు అయితే రెడీగానే, ఇంకా రెడీ అయినాక అయితే చూపిద్దాము.
అయిపోయిందా idli?
అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఉడికిన ఇడ్లీలు.
ఆఫ్ చేయి.
ఇంకా ఇంత idli పిండి మిగిలింది. ఇంకా రేపు అయితే పునుగులు వేస్తాను. ఇది పునుగులు వేసి రేపు బేల్దారులు వస్తారు కదా మనకి, వంట చేసుకొని పోదాం. పునుగులు వేసుకొని కొన్ని
పునుగులు గినుగులు వేసిర్రు రేపు.
పునుగులు గినుగులు కాదు, పునుగులు.
మరి యావోటి వేసుకొని తినిపోయేది.
క్యారెట్ కానీ కట్టుకోలేదు.
బాగా ఉడికినాయా ఇడ్లీలు?
బాగా ఉడికినాయి,
బాగా వచ్చినాయి తెల్లగా.
బాగా వచ్చినాయా? కాలుతుంది అబ్బా ఇది.
కష్టం కదా పట్టుకునేది.
ఇట్లా ఒకటి ఉంటే సింగిల్
పట్టుకోట్లా, ఆ బట్ట పట్టుకో.
అంటే తీసేసి
నూనె వేసి కరెక్ట్ నచ్చింది కొంచెం కదా.
సిల్వర్ది కదా ఇది, కొంచెం చల్లగా తీస్తే మా బాగా వస్తాయి.
కాలే తింటే బాగా చల్లగైనా ఎట్లా తింటావు?
చల్లగంటే idli చల్లగా కాదు, కొంచెం ప్లేటు
అవును, అవన్నీ ఇంకా దాంట్లో కూడా మొత్తం ప్లేట్లో కింద పెట్టి అది చల్లగా అవుతుంది కదా.
ఇంకా ప్లేస్ లేదని కింద స్థలం తక్కువ వస్తుంది పెట్టేకి అని నాన్న.
వరుసగా జాగ్రత్త వచ్చింది. చిన్న వైట్గానే వస్తుంది, సిల్వర్ అయిన దానికే idli.
ఇదే ఏం మరి నీకు వీడియో తీసేవానికి తెలియాలా?
చిన్న వైట్గానే వస్తున్నాయి ఇడ్లీలో.
ఇడ్లీలు కానీ తెల్లగా ఉన్నాయి, ఎందుకు లేదు,
కాదు, సిల్వర్ అయిన దానికే అట్లా కలర్
బాగా కనిపిస్తుందనే. నిజంగా అప్పుడు సిల్వర్ వచ్చే ఫస్ట్, తర్వాత మరి స్టీల్ కుక్కర్లు వచ్చాయి, అన్నీ మారుతూనే వాళ్ళు అట్లే.
మారేదే మరి, అన్నీ మారుతూనే ఉండేదే. అయిపోయాయి కదా, తీసుకురా మరి తిందాం.
తిందాంపా. ఇడ్లీలు అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఇంకా తింటాం టిఫిన్ అయితే. టిఫిన్ తినక చాలా రోజులేమో ఆయన కానీ నేను కానీ ఇద్దరు. చాలా రోజులు అంటే ఇంట్లో చేసుకోక.
చెప్తావా తిని?
ఏ నువ్వు తిను, నువ్వు కూర్చో ఇంకా.
కూర్చుందినా? సైడ్కి సైడ్కి కారము కొంచెం. సాంబార్ అంటేనే ఇష్టం నాకు. అట్లా అదే కారం అయితే అట్లా కలుపుకోవచ్చు దాంట్లోకి ఇట్లా.
కారము సాంబార్ అన్నీ వేసుకుంటావా?
కారం కాదు, సాంబారు చట్నీ.
ఎల్లిపాయ కారము చట్నీ idli సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇది రాయబడే
రాయి
ఏడో ఏడు idli పడిందో
ఉప్పులో ఉంది ఏమన్నా కసి కసి కని
ఏమో మరి ఒకటి పడే ఓ రాయి.
ఓ రాయి ఇంత రాదే రాయి అంటే రాయి
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే కట్ చేయకుండా చూడండి,
కట్ చేయకుండా ఏమంటారు అది.
స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇది ఎట్లా ఇట్లా మాకు.
ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుంటాం friends. Bye friends.
Bye friends. కారము ఎల్లిపాయ కారం సూపర్ ఉంది చట్నీలోకి.
బాగుంటుందనే చేసింది మరి.
రేష్మా బాగా తింటుంది కదా ఎల్లిపాయ కారం.